శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మైత్రేయ మహర్షి విదురునకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా బ్రహ్మకు దర్శనమిచ్చిన విష్ణువు యొక్క చక్కని రూపాన్ని వర్ణన చేస్తూ ఉన్నారండి. హారములు పువ్వులు కలిపి కూర్చిన మాలికలు, వెలలేని రత్నములు తాపిన భుజాభరణములు, అంగుళీకములు గల కొన్ని వేల బాహువులు దర్శనమిచ్చినవి. అతని వెనుక కనిపింపకుండా పైకి విప్పారిన శేషుని వేయి పడగల వరుస కనిపించుచున్నది. శేషుని అడుగు భాగము కనిపింపదు కనుక ఆ మొత్తమొక వ్రేళ్లు పారిన చందన వృక్షము వలె వాని బాహువులు కొమ్మల వలె ఉన్నవి. ఇక్కడ చందన వృక్షం అన్న మాట ఎందుకన్నారో మాస్టర్ చెప్తున్నారండి. చందన వృక్షముని ఆశ్రయించుకొని సర్పం ఉంటుందిట. చందన వృక్షమును ఆశ్రయించుకొని సర్పం ఉంటుంది కాబట్టి విష్ణువు విష్ణువుని ఆశ్రయించుకొని శేషుడున్నాడు. అది ఇక్కడ చెప్పింది. పాముతో సఖ్యము కలిగి ఉండుట, భూదేవిని భరించుట, అనేక రతనములు ధరించి ఉండుట, జలమధ్యమున ఉండుట, కౌస్తుభమను రత్నము గర్భితమై ఉండుట కారణములుగా విష్ణువు మైనాక పర్వతము వలె కనిపించెను. శ్రీ మహావిష్ణువుని మైనాక పర్వతంతో పోలుస్తూ ఉన్నారండి. ఎందుకని మాస్టర్ చెప్తూ ఉన్నారు. మైనాకుడు సముద్ర మధ్యమున ఉండును కనుక నాగలోకమందలి ప సర్పములతో కూడి వసించును. సముద్ర మధ్యంలో ఉంటాడు మైనాక పర్వతము. మనకి శ్రీమద్ రామాయణంలో వస్తాడండి మైనాకుడు, సుందరకాండలో వస్తాడు. కనుక మైనాకాడు సముద్ర మధ్యంలో ఉంటాడు. కనుక నాగలోకమందలి సర్పములతో కూడి నివసిస్తూ ఉంటాడు. భూభృత్ అనే పదమునకు భూమిని భరించిన వాడని విష్ణుమూర్తి అర్థము వచ్చును. అది కాక పర్వతమని మరి ఒక అర్థము కలదు. పర్వతమున రత్నము తాపబడి ఉండును. ఇన్నిటి సామ్యముచే విష్ణువు మైనాక పర్వతముల వలె కనిపించనని చెప్పబడినది. కనుక ఇన్నిటి సామ్యం చూపిస్తున్నారండి మనకి. ఎందుకంటే ఆయన సముద్ర మధ్యంలో ఉంటాడు, నాగలోక మందలి సర్పములతో కూడి వసిస్తూ ఉంటాడు. భూమిని భరించిన వాడని విష్ణుమూర్తికి అర్థం వస్తుంది. భూమిని భరించిన వాడని చెప్తారు విష్ణుమూర్తిని. ఇది కాక పర్వతము అని భూభృత్ అంటే పర్వతం అనే మరి ఇంకొక అర్థం ఉంది. ఇన్నిటి సామ్యము చేత విష్ణువు మైనాక పర్వతముల వలె కనిపించెనని చెప్పబడినది అని మాస్టర్ అంటున్నారు. వాని కీర్తియే వానికి పూలదండలుగా అలంకరింపబడి ఉండెను. ఆ దండలోని పూలలో తిరుగుచున్న తేనెటీగల వలె వేదములు నాదములతో స్తోత్రము చేయుచున్నవి. ఆ స్తోత్రములలోని అర్థము, వాని వలన కలిగిన జ్ఞానము, వానిని జపించుట వలన కలిగిన అనుభూతియు తేనెలుగా ఒప్పుచున్నవి. అదండి ఆయన కీర్తి ఆయనకి పూలదండలుగా అలంకరింపబడిందట. పూలు అనగానే మళ్ళీ తేనెటీగలు వస్తాయి కదండి. ఆ పూలలో తిరుగుతున్న తేనెటీగల వలె వేదములు నాదములతో స్తోత్రం చేస్తు తేనెటీగలు ఝంకారం చేస్తాయి కదండి. కనుక ఆ పూలలో తిరుగుతున్న తేనెటీగల ఎలా ఉన్నాయో అలా వేదములు నాదములతో స్తోత్రం చేస్తూ ఉన్నాయి. ఆ స్తోత్రములను మరి వేదము వేదనాదము అంటే దానిలో చక్కటి అర్థం ఉంటుంది, దానివల్ల వచ్చేటువంటి జ్ఞానం ఉంటుంది. వానిని జపించటం వలన, ఆ వేద మంత్రాలని జపించటం వలన కలిగిన అనుభూతి ఉంటుంది. ఇవన్నీ ఏమిటండి అంటే గనక అయ్యా తేనెలు అంటున్నారు. పూల నుండి తేనెలు వస్తాయి కదండి, తేనెటీగలు తేనెను సేకరిస్తాయి కదా. కనుక ఆ వేదములో ఉన్నటువంటి జ్ఞానము, వేదం వలన వచ్చేటువంటి అనుభూతి, వేదం వలన కలిగేటువంటి ఆ అర్థము, ఆ అందము, అదే తేనెలు అంటున్నారు. ఇట్లు మొదలు చివర అని లేని నిర్మల స్వరూపుని లోకములచే గౌరవింపబడుచున్న వానిని చూచి చతుర్ముఖుడు వాని నాభి అను కోనేటి యందు పుట్టిన పద్మమును, జలములను, వాయువును, ఆకాశమును దర్శించెను. లోకములు ఎట్లు నిర్మాణమగునో కూడా వాని యందే దర్శించెను. ఇతరము లేదని కనుగొనెను. తానాచరించు సృష్టికర్మ దేవుని యందే ఉన్నదని గ్రహించెను. ఆ సృష్టికి తానాచరించు కర్మయే విత్తనముగా మొలకెత్తవలయును. దానికి కావలసిన రజోగుణము కూడా తన యందు ఉన్నట్లు గుర్తించెను. ఇట్లు సృష్టింపగోరిన వాడై బ్రహ్మదేవుడు తనకంతు పట్టని హరియందు హృదయమును చేర్చి స్తోత్రము చేసెను. కనుక ఇలాగ సృష్టింప కోరినటువంటి బ్రహ్మదేవుడు తనకు అంతు పట్టని హరియందు హృదయమును చేర్చాడు. అంటే ఆ భగవంతుడి యందు హృదయాన్ని చేర్చాడండి, స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఓ పద్మాక్ష, ఈ సృష్టి అంతయు మాయ నుండి పుట్టిన గుణముల కలయిక.
సృష్టి అంతా ఏంటి? మాయ అండి. ఆ మాయ నుండి పుట్టినటువంటి గుణాల కలయికే సృష్టి. అట్టి ఈ సృష్టి రూపమును ప్రకాశింపచేయుటిలో నీ ఘన రూపము ధ్యానింపదగినది. కనుక ఈ సృష్టి రూపమును ప్రకాశింపచేస్తూ ఉన్నావయ్యా, అట్లా ప్రకాశింపచేస్తున్నటువంటి నీ ఘన రూపము ధ్యానింపదగినది. ఘన రూపమనగా లోపల నిండి ఉన్న అంతర్యామి యొక్క ఘన పరిమాణము. ఆయన వాల్యూమ్ అండి. ఘనరూపం అంటే ఏంటి? ఆయన లోపల నిండి ఉన్నాడు, అంతర్యామి భగవంతుడు. ఆయన యొక్క ఘన పరిమాణమే ఘనరూపము. అటిని ఘనరూపము యొక్క వైభవమును నిరూపించుట దేహదారులకు ఊహింపరానిది. మరి నీ ఘనపరిమాణం, నీ వాల్యూమ్ ఎంత నిరూపించటము, ఆ వైభవము నిరూపించటము శరీరం ధరించినటువంటి వాళ్ళకి, దేహదారులకి అయ్యా ఊహింపరానిది, ఊహింపలేమయ్యా. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, దేహము మాయపొరల వలన చేయబడినది, అందు నిండి ఉన్నది భగవంతుడి ఘనపరిమాణము. కానీ దేహము ధరించిన వారికి తమ దేహముగా కనిపించునే కానీ దైవముగా కనిపించదు. లోపలున్నవాడు భగవంతుడు, కానీ శరీరం ధరించిన వాళ్ళకి ఇది మన దేహమే అని అనిపిస్తుంది కానీ దైవముగా కనిపించదు. కానీ ఇది ఎవరిది అండి? ఇది దైవంది. దేహము ధరించిన వారికి తమ దేహంగా కనిపించునే కానీ దైవంగా కనిపించదు. కనుక దానిని భావించుట కష్టము. కానీ చక్కగా గ్రహించినచో ఈ స్వరూపము కన్నా అన్యమైనదేదియు సత్యమును బోధించునది కాదు. మట్టి యందు కుండ రూపం ఏర్పడినప్పుడు కుండనున్నది మట్టి మాత్రమే కనుక అందలి సత్యము మట్టియే గాని కుండ కాదు. సత్యమేంటి? మట్టే, కుండ కాదు. కుండయను పదమునకు ఆకారమును ఆశ్రయించినచో సత్యము గోచరింపదు. ఆ ఆకారాన్ని ఆశ్రయిస్తే ఏమవుతుందండి? సత్యం తెలియదు మనకి. మట్టిని గమనించినప్పుడు మాత్రమే సత్యము గోచరించును. అట్లే సృష్టి యందు అంతర్యామి ఒక్కడే సత్యము, మిగిలినవన్నీ దాని యందు ఏర్పడి ఇతరములు లేక కూడా వేరుగా జీవులున్నట్లు భాషించుచున్నది. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, సారాంశం చెబుతున్నారు మాస్టర్. సృష్టి యందు అంతర్యామి ఒక్కడే సత్యము, భగవంతుడొక్కడే సత్యము, మిగిలినవన్నీ కూడా దాని యందు ఏర్పడి ఇతరములు లేక కూడా వేరుగా జీవులున్నట్లు భాషించుచున్నది. కనుక ఇతరములను ఆశ్రయించినచో దేవుడను సత్యము గోచరింపదు. ఇతరులను ఆశ్రయిస్తే ఏమవుతుందండి? దేవుడు అనేటువంటి సత్యము గోచరింపదయ్యా ఇతరాలని ఆశ్రయిస్తే. కనుక అసలు సత్యమేది? ఆయన ఒక్కడే, భగవంతుడొక్కడే సత్యము. సృష్టి యందు అంతర్యామి ఒక్కడే సత్యము.
నీ సాటి లేని ఈ దివ్య రూపము నాకు ప్రత్యక్షమైనది. బ్రహ్మగారు అంటున్నారు, అయ్యా నీ సాటి లేని ఈ దివ్య రూపము నాకు ప్రత్యక్షమైనది. ఈ వివేకమున నీ దర్శనము నాకు అజ్ఞానమును చీకటిని పోగొట్టినది. భగవంతుడి దర్శనంతో ఏమవుతుందండి? అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోతుంది. ఈ వివేకమున నీ దర్శనము నాకు అజ్ఞానమును చీకటిని పోగొట్టినది. సృష్టి అని వేరుగా ఒకటి ఉన్నదనుకొనుట అజ్ఞానము అంటున్నారు. సృష్టి అనేటువంటిది వేరుగా ఒకటి ఉన్నదనుకోవటం అజ్ఞానమయ్యా. అంతర్యామి ధ్యానము ఈ అజ్ఞానమును పోగొట్టును అంటున్నారు. కనుక అంతర్యామి ధ్యానం వల్ల అజ్ఞానం పోతుంది. సృష్టి అని వేరే ఏదో ఉన్నది అని అనుకోవటం అజ్ఞానం. ఇట్లు అసాధ్యమైన చీకటిని పోగొట్టితివి కనుక నీవు నాకు శాశ్వతమైన దీపము అంటున్నారండి బ్రహ్మగారు. అశాశ్వతమేదో దాన్ని పోగొట్టావు చక్కగా, అసాధ్యమైన చీకటిని పోగొట్టావు కనుక నీవు నాకు శాశ్వతమైన దీపము. ఎందుకంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించావన్నాడు కదండి, అందువల్ల చీకటిని పోగొట్టావు. గొప్పవారైన సత్పురుషులను అనుగ్రహించుటకై నీవు అనేక రూపములను ధరింతువు. బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తూ ఉన్నాడండి. నీవు అనేక రూపాలను ధరిస్తావయ్యా, అవియే నీ వివిధావతారములు, వానికన్నిటికీ నీ మూలమైన రూపము నాకు దర్శనమిచ్చితివి. అట్టి నీ రూపము యొక్క నాభి పద్మము వలన నేను జన్మించితిని కనుక ఇది నీ అనుగ్రహమే అని అంటూ ఉన్నారండి. నేను పుట్టినప్పుడే నీ స్వరూపము స్వయం ప్రకాశముగా దర్శనమిచ్చినది. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, నీ స్వయం ప్రకాశ రూపము విచ్చుకొనుట వలననే అందుండి నేను పుట్టి తిని అని అర్థము. అయ్యా, నేను పుట్టినప్పుడే నీ స్వరూపము స్వయం ప్రకాశంగా దర్శనమిచ్చింది అని బ్రహ్మగారు అంటున్నారంటే అర్థం ఏంటంటే, అయ్యా నీది స్వయం ప్రకాశమైనటువంటి రూపము, అది విచ్చుకొనుట వలన అందుండి నేను పుట్టాను అని అర్థము. ఇచ్చట స్వయముగా ప్రకాశించుట అనగా విష్ణువే బ్రహ్మరూపమున స్వయముగా ప్రకాశించుట అని రహస్యార్థము. కనుక బ్రహ్మగా ప్రకాశిస్తున్నది ఎవరు? విష్ణువే. కనుక స్వయం ప్రకాశకుడు అయ్యా నువ్వంటే అర్థం ఏంటంటే విష్ణువే బ్రహ్మరూపమున స్వయంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇది రహస్యార్థము అంటున్నారు మాస్టరు. అంటే లోపల దాగి ఉంటుంది ఆ అర్థము. దీని పేరే రహస్య ప్రకాశం కదండి. మనం చదువుకుంటున్న ఈ పుస్తకం పేరే రహస్య ప్రకాశము. కనుక ఆ లోపల దాగి ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని, మన బ్రతుకు బాగు చేసుకోవటానికి కావలసినటువంటి సందేశాన్ని మాస్టారు చక్కగా తీసి మనకు అందిస్తూ ఉన్నారండి. బ్రహ్మగారు అంటున్నారండి, నీ రూపము జ్ఞానము ఆనందమను పేర్లచే పిలవబడు ఒకే తత్వము చేత నిండి ఉండును. నీ రూపం నిండి ఉంటుందయ్యా. దేని చేత నిండి ఉంటుంది? జ్ఞానం చేత, ఆనందం చేత. జ్ఞానము ఆనందం అనేటువంటి పేర్లచే పిలవబడు ఒకే తత్వం చేత నిలబడు, రెండు కాదుటండి, ఒకటే తత్వం చేత నీ రూపం నిండి ఉంటుంది. ఆ తత్వము జ్ఞానము ఆనందం అనే పేర్లచే పిలువబడుతూ ఉంటుంది. ఆ స్థితిలో జ్ఞానము ఆనందము ఒకటిగానే తనయందు తాను అనుభవముగా ఉండును. అంటే జ్ఞానము ఆనందము ఒకటిగానే తనయందు తాను అనుభవంగా ఉంటాయి. ఆవరింపబడకయే ప్రకాశించును. లోకమున వెలుగు వస్తువులపై పడుట వలన వెలుగొందును. దేవుడు అట్లుగాక వెలుగుగానే ఉండును. వెలుగు వస్తువులపై పడితే అవి ప్రకాశిస్తూ ఉంటాయి, అవి మనకు కనిపిస్తూ ఉంటాయి, అవి వెలుగొందుతూ ఉంటాయి. అసలు వెలుగే ఆయన కనుక వెలుగు మన మీద పడితే మనం ప్రకాశిస్తాం, కానీ అసలు వెలుగే ఆయన కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు మాస్టారు? లోకమున వెలుగు వస్తువులపై పడుట వల్ల వెలుగొందును, దేవుడు అట్లుగాక వెలుగుగానే ఉండును. కనుక బ్రహ్మగారు అంటున్నారు, నీ రూపము భేదము లేనిది, అనగా అన్నియును తన చేత చేయబడు ఒకే అస్తిత్వము, అది ప్రపంచమునంతను పుట్టించును. ప్రపంచం అంటే ఏంటండి? ప్రపంచమనగా పంచభూతములు, పంచతన్మాత్రములు, పంచేంద్రియములు మొదలగు మొదలగు విధమున పంచపంచ వస్తువులుగా విభాగము చెందినది ప్రపంచము. అందులో పంచ ఉంది కదండి, కనుక ప్రపంచం అంటే ఏంటో మనకు అర్థం చెప్తూ ఉన్నారు. ప్రపంచం అంటే ఏమిటండి? ప్రపంచం అంటే పంచభూతములు, పంచతన్మాత్రములు, పంచేంద్రియములు మొదలగు విధమైన పంచ వస్తువులుగా విభాగము చెందునది. ఆ ఉన్నది విభాగం చెందుతుందట ఈ రకంగా. అందువల్ల దీన్ని అన్ని పంచ పంచ ఐదు రకాలుగా విభాగం చెందుతోంది కాబట్టి దీన్ని ప్రపంచము అంటున్నారండి. అయినను ప్రపంచము కన్నా విశేష లక్షణము కలది. అంటే ప్రపంచం కన్నా విశేషమైనటువంటి లక్షణం కలిగిందటండి. ఏంటది? నీ రూపము. నీ రూపము భేదం లేనిది, అనగా అన్నీను తన చేత చేయబడినటువంటి ఒకే అస్తిత్వము. అది ప్రపంచాన్నంతటినీ పుట్టిస్తుంది, ప్రపంచాన్నంతటినీ పుట్టిస్తుంది. కానీ ప్రపంచము కన్నా విశేష లక్షణము కలిగినటువంటిదయ్యా అని అంటూ ఉన్నాడు. ఏమండి, ప్రపంచం కన్నా విశేష లక్షణము అంటే ఏంటండి? చెప్తున్నారు మాస్టారు. పంచభూతములలో నుండి వానికన్నా వేరుగా నుండునది. పంచభూతంలో ఉంటుంది, వానికన్నా వేరుగా ఉంటుంది. ఎలా? కుండలోని మట్టి కుండగా కనిపించియును కుండ ఆకారము కన్నా తాను స్వతంత్రముగా ఉండును. కుండలో ఉన్నది మట్టే, కానీ కుండ ఆకారం కన్నా కూడా అది స్వతంత్రంగా ఉంటుంది. కుండలోని మట్టి కుండగా కనిపిస్తూ, ఆ మట్టే కుండగా కనిపిస్తూ ఉంది, కానీ కుండ ఆకారంగా ఆకారం కన్నా కూడా అది స్వతంత్రంగా ఉంటుంది కుండ అనేటువంటిది. అట్లే పంచభూతములలో దేవుడుండును. అయినను పంచభూతములు ఇంద్రియములుగా రూపొంది వానిలో నిండిన ఆత్మగా ఉండును. అంతటా నిండి ఉంటాడు, ఆ అంతటా నిండి ఉన్న ఆత్మగా ఉంటాడు. పంచభూతములు ఇంద్రియములు ఆయనే రూపొందుతాడు, ఇంద్రియములుగా పంచభూతములుగా ఆయనే రూపొందుతాడు. మళ్ళీ వానిలో నిండిన ఆత్మగా కూడా ఉంటాడు. ఇన్నిగానే ఉండియు ఇన్నిటిలో ఒక్కటిగానే ఉండును. ఇన్నిగా ఉంటాడు, ఇన్నింట్లో ఒక్కటిగా ఉంటాడనమాట. అట్టి నిన్ను ఆశ్రయించెదను. అప్పుడు ఆశ్రయించిన వాడు కూడా దానితో ఒకటిగానే ఉండును అంటున్నారండి. ఇంకా చెప్తున్నాడు బ్రహ్మగారు, నీవు లోకములకు శుభమును గూర్చు స్వరూపమును ధరించి ఉన్నావు. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారండి, అంటే నిన్ను ఆశ్రయించిన వారికి నీ సర్వశక్తి సంపన్నమైన పరిపూర్ణమైన తత్వమును ప్రసాదించునట్టి వాడవు అని అర్థము. నిన్ను ఆశ్రయించే వాళ్ళకి అన్నీ చక్కగా ఇస్తావయ్యా, నువ్వు సర్వశక్తి సంపన్నమైన పరిపూర్ణమైన తత్వమును ప్రసాదిస్తావయ్యా అని అర్థం. నిన్ను ఉపాసన చేయు మాకు శుభమును కలిగించుటకై ధ్యానము చేయు సంకల్పము మాకొసగి అట్టి ధ్యానమున నీ దివ్య రూపమును దర్శనమిచ్చితివి. అయ్యా, ధ్యానము చేయాలనే సంకల్పం కలిగించేది నువ్వే. ఆ చక్కటి రూపాన్ని నువ్వు మాకు దర్శన భాగ్యం కలిగించేది నువ్వే. మాకు శుభమును కలిగించడం కోసం ఇవన్నీ చేస్తావు. ఎప్పుడు? నిన్ను ఉపాసన చేసినప్పుడు. దేవుడు లేడని వాదించుచు చెడ్డ తర్కమును ప్రసంగములుగా సాగించుచు నరకమునబడు నిర్భాగ్యులు నిన్ను ఆదరింపరు. అంటే ఏంటి? వారిచే నీవు ఆదరింపబడక వారికి అందని స్థితిలో ఉందువని అర్థము. కొందరు మహాత్ములు నీ స్మరణమునందు సార్థకమైన జీవితము కలవారై నీ పాదపద్మముల సుగంధమును అనుభవించుచుందురు. వేదములు నీ నిశ్వాసములు కనుక దానిని ఉచ్చరించుచు నీ వలన వినుచు వేదవాక్కుల రూపమున నీ సుగంధమును తమ చెవులతో పరిమళింపజేసుకొనుచున్నారు. వారు భక్తికి పరతంత్రులై ఉందురు. ఏమంటే పరము అంటే ఏమిటి? పరము అనబడు భగవంతుని తంత్రమే తాముగా ఉండి స్వతంత్రమనబడు అహంకారమునకు అందక ఉందురు.
కనుక అట్లాంటి వాళ్ళు నీ పాదపద్మములను తమ హృదయ పద్మములందు గ్రహించి ఉందురు, కనుక నీవందు ప్రకాశించుచున్నావు అని అంటూ ఉన్నారండి. ఎవరు? కొందరు మహాత్ములట. ఆ కొందరు మహాత్ములు నీ స్మరణమునందు సార్థకమైన జీవితం కలవాళ్ళై ఉంటారు. కనుక నీ పాదపద్మములు వాళ్ళు తమ హృదయ పద్మములందు గ్రహించి ఉంటారు, కనుక నీవు అందు ప్రకాశిస్తూ ఉంటావు అని అంటున్నారండి బ్రహ్మగారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.